బయట టూలెట్ బోర్డు ఉన్న వాళ్ళు తీస్తారంటే ఇల్లుకి అద్దెకిచ్చారా?
అద్దెకిచ్చా రా ఏంటి, అద్దెకిచ్చాను.
నువ్వా చెల్లా?
ఆహా, దాని మొహం దానికంత సీన్ లేదు. ఇంటి వ్యవహారాలు మొత్తం నేను చూసుకోవాల్సిందే.
సరే, ఎవరికిచ్చావు?
ఎవరికంటే బ్యాచిలర్స్ కి.
బ్యాచిలర్స్ కిందకి ఇచ్చావు బావ, డేంజరు.
అబ్బాయి వాళ్ళు డేంజర్ మనుషులు కాదు బాబు, చాలా మంచోళ్ళు.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తే నమ్ముతా నేను?
ఆ.
వాళ్ళే చెప్పారు.
కర్మరా బాబు, బ్యాచిలర్స్ అంటే బోల్డ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి.
ఆ.
పేకాడతారు, తాగుతారు, ఏమన్నా అంటే తిరగబడతారు.
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు బావా, చాలా మంచోళ్ళు అంట.
అదెవరు చెప్పారు?
అదెవరో చెప్తే నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
వీడో తింగరమాలోకం బావా.
ఆ.
ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మేయకూడదు.
ఆ.
అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
నువ్వు చెప్పే మాటలు నేను నమ్మకూడదని.
కర్మరా బాబు. ఎంతమంది వాళ్ళు?
ఎంతమంది? నలుగురు.
నలుగురా? కొంపతీసి వాళ్లే వీళ్ళు కాదు కదా? ఏం చేస్తుంటారు వాళ్ళు?
ఇదిగో నీ యక్ష ప్రశ్నల సమాధానాలు చెప్పలేక చస్తున్నాను నేను. మంచోళ్ళు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నేనే ఇంట్రడ్యూస్ చేస్తాను పదా. లే, ఏదో అనుమానాలు ఎక్కువ నీకు.
నడు.
రా వచ్చుడు. ఎవరయ్యా మీరు?
మీరు.